Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు hognekal water falls అయితే వచ్చిన. సో ఇక్కడైతే water falls దగ్గరికి పోవాలంటే మనము
టికెట్ అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక తెప్పది ఆ, ఒక్క టికెట్ వచ్చేసి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. అందులో ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు. డ్రైవర్తో సహా ఫైవ్ మెంబర్స్ అయితే మనం వెళ్ళొచ్చు. సేఫ్టీ జాకెట్స్ కూడా ఇస్తారు.
అండి వినోద్ ఇలా తెక్కుతారు. ఇప్పుడైతే మేమైతే వెళ్ళాలా. హాయ్ హాయ్ వినోద్, బాగుందా? బాగుందా? ఉంది వర్మ, వినోద్,
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
సతీష్ అన్న, అన్న హాయ్ హాయ్.
ఫోన్ చేస్తానా? అన్న, కెప్టెన్ కెప్టెన్ ఇంట్రొడ్యూస్ చేయనా? కెప్టెన్ నెక్స్ట్.
ఇదో మా కెప్టెన్, హాయ్ చెప్తా. అవునా, ఓకే. ఇప్పుడు పర్ఫెక్టా? ఇదే ఇక్కడ తిరుగుతుంది ఇది పుట్టనా.